Vamsi గారు, ఎంపీ వర్సెస్ ఐఏఎస్ శబరి లోకేష్ గారికి కంప్లైంట్.
యా, ఢిల్లీలో మొన్న సిపి రాధాకృష్ణన్ గారి ప్రమాణ స్వీకారానికి నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన సందర్భంగా అక్కడ జరిగినటువంటి ఎంపీ నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారికి, అట్లాగే సీనియర్ ఐఏఎస్ అధికారి సీఎంఓ కార్తికేయ మిశ్రా గారి మధ్య జరిగినటువంటి వివాదం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, ఐఏఎస్ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంది. అక్కడ ఏదైతే సిపి రాధాకృష్ణన్ గారు ప్రమాణ స్వీకారానికి బయలుదేరేటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారితో కొంతమంది ఎంపీలు సమావేశం అయ్యున్నారని, ఆ సమయంలోనే అక్కడికి వెళ్ళినటువంటి బైరెడ్డి శబరి గారు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి బయట వేచి ఉంటే అప్పటికే సమయం మించిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో కార్తికేయ మిశ్రా గారు కొంత కటువుగా బైరెడ్డి శబరి గారిని ఇట్లా ఎలా టైం లేకుండా వచ్చి నుంచుంటారని ఏదో సమ్ XYZ కటువుగా మాట్లాడారని, కటువుగా మాట్లాడితే ఆ సమయంలో తను చిన్నబుచ్చుకొని పక్కకి వెళ్ళి నుంచొని చంద్రబాబు నాయుడు గారు బయలుదేరిని వెళ్ళిన వెంటనే కార్తికేయ మిశ్రా గారి దగ్గరికి వచ్చి అంతే ఘాటుగా సమాధానం చెప్పి, ఘాటుగా అంటే మీ లిమిట్స్లో మీరు ఉండండి, మీరు ఎలా పడితే అలా మాట్లాడితే కుదరదు అనే విధంగా చెప్పి తాను అక్కడ ఆ ఆర్గ్యుమెంట్ జరుగుతున్న సమయంలో ఒక ఇద్దరు ఎంపీలు అది గమనించి సర్ది చెప్పి పంపించి వేశారు అనేది ఒకటి చర్చ జరుగుతుంది.
కొద్ది కటువుగానే. yes, యా,
ఈ సందర్భంలో అది ఆ విషయం వివాదంగా మారి, సరే జనరల్గా లోకేష్ గారికి ఇటు కార్తికేయ మిశ్రా గారు అట్లాగే బైరెడ్డి శబరి గారు ఎంపీ గారు ఇద్దరూ కూడా ఫిర్యాదు చేయటం, దానిపైన ఇంటర్నల్గా అసలు ఏం జరిగింది కనుక్కోండి అని కూడా కమ్యూనికేషన్ ఇచ్చారట.
అవును,
ఎప్పుడూ కూడా ఇద్దరికీ ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళిద్దరూ పనిచేసేది ప్రభుత్వం మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం.
అప్పచెప్పారు. ఎస్ సార్,
మరి అలాంటి ఇద్దరు అధికారులు కూడా, అధికారులు ప్లస్ ప్రజాప్రతినిధి ఇద్దరూ కూడా కొంత బాధ్యతతో ఉంటే బాగుండేది.
ప్రజాప్రతినిధి.
ఆ బాధ్యత అది ఈరోజు ప్రభుత్వానికి, అది వారిద్దరికీ కూడా నెగిటివ్ అవుతుంది తప్ప పాజిటివ్ అయ్యే పరిస్థితి లేదు. సరే, దీన్ని రకరకాలుగా కొంతమంది చిలవల పలవలగా దాన్ని ఏదో రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. బట్ అది ఏందో అక్కడ ఏం జరిగిందనేది వాళ్ళిద్దరు చెప్పాలి. వాళ్ళిద్దరైతే మనం కాంటాక్ట్ చేస్తే ఇద్దరు కూడా మన టీంకి రెస్పాండ్ కాలేదు, మాట్లాడటానికి ఇష్టపడలేదు అనుకుంటా. బట్ ఇక ఏం జరిగినా కానీ ఇప్పుడు అది లోకేష్ గారి దగ్గర ఉంది. బట్ ఒక ఎంపీ ఒక ఐఏఎస్ అధికారి మధ్య అలాంటి చర్చ జరగటం, అలాంటి వివాదం రావటం మంచిది కాదు అన్న అభిప్రాయం అయితే అధికార వర్గాల దగ్గర నుంచి వ్యక్తం అవుతుంది. ఆయన అలా అనకుండా ఉండాల్సింది. తర్వాత ఆమె అదే స్థాయిలో తన పైన ఆగ్రహం వ్యక్తం చేయకుండా ఉండాల్సింది అనేది చర్చ. ఆయన అన్నా కానీ అది కంప్లైంట్ చేసి ఉండొచ్చు, తర్వాత ఆమె అనకుండా ఉంటే బాగుండేది, ఇట్లా రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. బట్ వాళ్ళిద్దరూ కూడా చిన్నవాళ్ళు కాదు. ఆమె డాక్టర్గా పనిచేశారు, ఒక పొలిటికల్ ఫ్యామిలీ నుంచి ఉన్నారు. జనరల్గా కొంచెం ఫ్యాక్షన్ ఆ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం బ్లడ్ కొంచెం ర్యాష్గానే కొంచెం ఫైర్గానే ఉంటారు.
ర్యాష్ యా అంటారు.
పార్లమెంట్లో కూడా తను మంచి ప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు.
అవును,
అదేవిధంగా 15 సంవత్సరాలుగా ఐఏఎస్గా పనిచేస్తున్నారు కార్తికేయ మిశ్రా. ఆయనకు కూడా ఒక మంచి ట్రాక్ రికార్డు ఉంది ఒక ఐఏఎస్ ఆఫీసర్గా. మరి లోకేష్ గారికి సన్నిహితుడు అనేటువంటి ఇది కూడా ఆయనకుంది.
యా
మరి సీఎంఓలో అంత బాధ్యత కలిగినటువంటి స్థానంలో ఉన్నారు. మరి అలా ఉన్నప్పుడు ఆయన కూడా ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి ఉంటే ఇటువంటి పరిస్థితులు రావు అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది.
శిరీష్ ఉన్నారు.
Shirish,
Good evening sir.
good evening. ఏంటి నిజంగా జరిగిందా అసలు, జరగలేదా, లేకపోతే ఇది ఉరక రకరకాలుగా సోషల్ మీడియాలో తిరుగుతున్న చక్కెర్లు కొడుతున్నటువంటి సమాచారమా?
అంటే కొద్దిసేపటి క్రితం కూడా బైరెడ్డి శబరి గారికి ఫోన్ చేశాను, కానీ ఫోన్ ఎత్తలేదు. మార్నింగ్ నుంచి ఒక దాదాపు 6-7 టైమ్స్ కాల్ చేశాను.
<laughs>
ఈవెన్ వాట్సాప్ మెసేజ్ కూడా చేయడం జరిగింది, ఆయన రెస్పాండ్ కాలేదు.
ఓకే.
అయితే మిగిలిన ఎంపీలోనే ఒకరిద్దరిని తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు కూడా ఆ రోజు ఎక్కువ మంది ఎంపీలు కూడా ఎవరు రాలేదు. ఎందుకంటే కేవలం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అటెండ్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయిపోతారు కాబట్టి పెద్దగా మాట్లాడే అవకాశం కూడా దొరకదనే ఉద్దేశంతో మేము కూడా రాలేదని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే okay okay.
అయితే ఆల్మోస్ట్గా 10 గంటలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది కూడా స్టార్ట్ అవుతుంది. వన్స్ ఉపరాష్ట్రపతి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కనుక Convoy కనుక స్టార్ట్ అయిపోతే, ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన కాన్వాయ్ కనుక రాష్ట్రపతి భవన్లోకి ఎంటర్ అయితే ఎవరిని కూడా లోపలికి రానివ్వరు.
Right.
ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చే ముందే మిగిలిన వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
Oh okay.
అయితే ఆ రోజు అనంతపురంకి సంబంధించిన ఎంపీ ఆల్రెడీ సిబిఎన్ గారితో మాట్లాడుతున్నారు. అప్పటికే సమయం అనేది కూడా మించిపోయింది. అక్కడ నుంచి సెక్యూరిటీ వాళ్ళు కూడా తొందర పెడుతున్న పరిస్థితుల్లో కార్తికేయ Mishra గారు ఇప్పుడు కుదరదు అని చెప్పేసి అన్నారు.
Right.
దానికి ఆమె కొద్దిగా నొచ్చుకున్నారు. అయితే మొత్తం మీద కూడా వివాదం అంతా కూడా సద్దుమణిగిపోయింది.
Okay.
ఇప్పటికీ ఇద్దరు కూడా ఎవరు కూడా మాట్లాడడం లేదు.
Right.
ఎందుకంటే ప్రజాప్రతినిధి, అధికారి ఇద్దరు కూడా మీరు అన్నట్లుగా సమన్వయంతో, బాధ్యతతోటి, సహనంతో పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు అనేది కూడా వస్తుంది.
Right.
ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగి ఉంటే అధినేతకో లేకపోతే లోకేష్ గారికో చెప్పుంటే ఆయన సర్ది చెప్పేవాళ్ళు.
Okay.
కానీ ఇలా మీడియాకి రావడం అనేది కూడా మంచిది కాదన్న అభిప్రాయం అనేది కూడా ఎంపీ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
Right. మీడియాకి ఎవరు వాళ్ళిద్దరు వచ్చినట్లేరుగా.
ఇక ముందు ఇలాంటివి కూడా జరగకుండా చూసుకోవాలని చెప్పి.
ఓకే రైట్ శిరీష్, మీడియాకి వాళ్ళిద్దరు వచ్చినట్లేరు, వాళ్ళిద్దరు రెస్పాండ్ కావట్లా, ఫోన్కి ఆన్సర్ చేయట్లా. బట్ కాకపోతే మనకి మీడియాకి కొద్దిగా క్యూరియాసిటీ ఉండిద్ది కదా, ఏం జరిగిందా ఏంటా, అసలు దాన్ని ఎట్లా తగలబెట్టాలా, దాన్ని ఏం చేయాలా అనే ఒక ఉత్సాహం ఉండిద్ది.
అవును.
బట్ అది మీడియా బాధ్యత కూడా.